బ్రే మార్నింగ్ లీడర్స్, నా పేరు విజయలక్ష్మి, నేను చౌటుప్పల్ నుంచి వచ్చాను. ఈరోజు మన సన్ఎజ్లో ఒక చిన్న పాపకి థైరాయిడ్లో మన సప్లిమెంట్స్ వాడడం వల్ల ఎలాంటి రిసల్ట్ వచ్చిందో వాళ్ళ మదర్ మాటలో ఒకసారి విందాం. మేడం, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఒకసారి చెప్పరా?
నా పేరు మంజుల, మేము ఉండేది చిక్కడపల్లి. అక్కడి నుంచి మాకు థైరాయిడ్ వల్ల మా పాపకు చాలా హాస్పిటల్లో చూపించాము, ఎక్కడ తగ్గలేదు. తపాడీలకు ఆర్టీసీ క్రాస్ రోడ్ తపాడీలో హాస్పిటల్ చూపిస్తే ఆపరేషన్ చెయ్యాలి అని చెప్పారు. మాకు వేరే ఒక మేడం బయట కలిసి చెప్పింది, ఇక్కడ ప్రొడక్ట్స్ బాగుంటుంది, తగ్గుతుంది అని చెప్పింది. అయితే అట్లా చెప్పినా కానీ నమ్మలేదు. ఒక త్రీ మంత్స్ తర్వాత వచ్చాము కాల్ చేయంగా. వచ్చిన తర్వాత మేము వాడి చూస్తే ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో చేంజెస్ అనేది కనిపించడం అయ్యింది పాపకు. తర్వాత కంటిన్యూ చేస్తున్నాము. ప్రజెంట్ ఒక సిక్స్ మంత్స్ దాటింది కంటిన్యూ అయింది. చాలా వరకు బెటర్గా ఉంది. ఇప్పుడైతే అంతకుముందుకు ఫీవర్ అని హెల్త్ ప్రాబ్లం చాలా ఇష్యూస్ వచ్చేది. ఇప్పుడు ఆ ఇష్యూస్ అనేది కూడా లేకుండా ఉంది. యాక్టివ్గా ఉంది పాప. ఫుడ్ కూడా తినకపోయేది, ఫుడ్ కూడా చాలా వరకు మంచిగా తినడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. బయట చూపిస్తే లేదు తగ్గదు, ఆపరేషన్ కంప్లీట్గా చేయించాలి, మెడిసిన్కి అయితే తగ్గదని చెప్పారు. ఇక్కడ మెడిసిన్తోని తగ్గింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
ఏం ప్రోడక్ట్స్ వాడినారు ఒకసారి చెప్పగలరా?
ఇది సన్ పీడ్వసత్వ ఒకటి వాడాము.
పీడియాసత్వ,
నెక్స్ట్ వచ్చి అమృత
అమృత అమృతారి.
ఇది ఒకటి వాడాము.